నేను చాలా వీడియోస్లో చూసాను, మార్నింగ్ మిగిలిపోయిన అన్నం అవ్వచ్చు, సంగటి అవ్వచ్చు, రైస్ అవ్వచ్చు, అండ్ వాటిని సద్దన్నం చేసుకుంటారు. బట్ నాకు ఇప్పుడు వేడివేడిగా సంగటి అయితే అవైలబుల్ ఉంది. సో బాగా కలిపేసి బాగా చల్లారిన పాలు వేసి ఇలా స్మాష్ చేశాను. వేడిగా ఉంది కాబట్టి నేను ఇక్కడ స్పూన్ ప్రిఫర్ చేస్తున్నా. ఒకవేళ చల్లగా ఉంటే మన హ్యాండ్తోనే బ్లెండ్ చేసుకోవచ్చు అనుకోండి. అండ్ తర్వాత గడ్డ పెరుగు నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, బట్ కానీ టేస్ట్ అయితే ఓకే, బాగుంది, ట్రై చేయొచ్చు. అండ్ ఎర్లీ మార్నింగ్ తింటే బెస్ట్ అని, హెల్త్కి బెనిఫిట్స్ ఉంటాయని చెప్తూ ఉన్నారు కదా. సో ఇలా కలిపేసి మార్నింగ్కి ఎలా అవుతుందో ఏమో ఒకసారి వెయిట్ చేసి చూద్దామని చెప్పి నేను ఈ గ్యాప్లో ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆనియన్ని నాలుగు దబ్బల నుంచి ఎనిమిది దబ్బల వరకు కట్ చేసుకొని సో వాటి మీద ఇలా గార్నిష్ లాగా వేసేసాను మార్నింగ్కి. సో ఒక ప్లేట్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసా. ఏమవుతుందో చూద్దాము, ఒకవేళ పెరుగు కర్డ్ రైస్ అవుతుందా లేకుంటే మర మిల్క్ రైస్ అవుతుందా ఏంటి అని. అసలు ఏమవుతుంది ఏంటో ఒక తెలుసుకునే ముందు చాలా అంటే చాలా టెన్షనే. సో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా, ట్రై చేద్దాం అనుకున్నా. మార్నింగ్ చూసేసరికి అసలు రైస్ ఇంత జారుడుగా అస్సలు లేదు, చాలా గట్టిగా అయిపోయింది. కర్డ్ రైస్ అయితే పర్ఫెక్ట్ కర్డ్ రైస్ అయిపోయింది. That onion combination, పచ్చిమిర్చి, అండ్ నాకైతే భలే నచ్చేసింది. అండ్ ఇంకోసారి కూడా ట్రై చేయాలి. అండ్ that ఇలా ట్రై చేసేది మట్టి కుండలో ట్రై చేస్తారు, బట్ నాకు మట్టి కుండ అవైలబుల్ లేదు కాబట్టి నేను స్టీల్దే తీసుకున్నాను. ఒకవేళ మీకు మట్టి కుండ అవైలబుల్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని టేస్ట్ చేయడం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. టెన్కి నైన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చు, అంత బాగుంది. సో ట్రై it once, హెల్త్కి మంచిది. Bye. Subscribe to my channel.
పోతుంది.